కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు జ్యోతిష్యం ప్రకారం సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. సూర్యుడి ప్రభావంతో వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో అనేక రంగాల్లో మీరు అద్భుత విజయాలు సాధిస్తారు. ఇదిలా ఉండగా కొత్త ఏడాది ప్రారంభంలో సింహరాశి నుంచి కేతువు లగ్నస్థానంలో, శని అష్టమ స్థానంలో, గురుడు పదకొండవ స్థానాల్లో సంచారం చేయనున్నారు. జూన్ రెండు తర్వాత గురుడు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ప్రవేశించనున్నాడు. కుజుడు పంచమ స్థానంలో సంచారం చేయనున్నాడు. అంతేకాదు, గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు ఈ రాశి నుంచి పంచమ ఆరో స్థానం నుంచి సంచారం చేయడం వల్ల విద్యార్థులకు ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనే అభ్యర్థులకు మంచి విజయం లభించే అవకాశముంది. ఈ సందర్భంగా సింహరాశి వారికి కెరీర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక పరిస్థితి. సింహరాశివారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో కుజుడు లాభస్థానంలో సంచారం చేసే సమయంలో ఆర్థికపరంగా మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. గురుడి ప్రభావంతో ఈ కాలంలో మీరు పెట్టే పెట్టుబడులకు మంచి రాబడి వచ్చే అవకాశముంది. శనిదేవుని అనుగ్రహంతో మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకుంటారు. మీ కష్టానికి తగిన ఫలితాలొచ్చే అవకాశముంది. కొన్ని శుభయోగాలు మీ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి సహాయపడతాయి. కెరీర్ పరంగా కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో సింహరాశివారికి కెరీర్ పరంగా శుభఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి సూర్యుడు దశమ, పదకొండవ స్థానంలో సంచారం చేసే సమయంలో మీరు మంచి విజయాలు సాధిస్తారు. జూన్ ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు దశమ, పదకొండవ స్థానాల్లో కుజుడి సంచారం సమయంలో కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. అష్టమ స్థానంలో శని విపరీత రాజయోగం ఏర్పరచటంతో మీ కెరీర్ బలోపేతమవుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం పరంగా సింహరాశివారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో కుజుడు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో వ్యాపార రంగంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అయితే వాటిని మీరు అధిగమించేందుకు ప్రయత్నిస్తారు. సప్తమ స్థానంలో రాహువు సంచారం చేసే సమయంలో మీ వ్యాపారం ఊపందుకునే అవకాశముంది. అయితే ప్రణాళిక, గోపత్యపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో రియల్ ఎస్టేట్, ఆస్తి, ఆటోమొబైల్స్, నిర్మాణం, మార్కెటింగ్, పరిశోధన వంటి రంగాలకు ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. మీ వ్యాపారాన్ని ఆన్లైన్ లేదా విదేశాల్లో కనెక్ట్ చేసుకుంటే మీరు ఆకస్మిక మరియు గణనీయమైన లాభాలు పొందే అవకాశముంది.
విద్యా జీవితంలో సింహరాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో సూర్యుడు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో విద్యార్థులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో అద్భుత విజయాలు సాధించే అవకాశముంది. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు గురుడు పన్నెండవ స్థానం నుంచి సంచారం చేయడం వల్ల విద్యార్థులకు శుభవార్తలు వినిపిస్తాయి. విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. తాము చదివే కోర్సుల్లో బలమైన పట్టు కలిగి ఉంటారు. ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేనవ తేదీ వరకు సూర్యుడు లాభస్థానంలో ఉంటాడు. ఆరోగ్యపరంగా సింహరాశివారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో సూర్యుడు ఆరో స్థానం నుంచి సంచారం చేయడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు ఎదురుకానున్నాయి. సప్తమ స్థానంలో సూర్యుడు రాహువు కలయిక కారణంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జూన్ నుంచి మీ ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలున్నాయి. వివాహం, ప్రేమ జీవితంలో సింహరాశివారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో రాహువు సప్తమ స్థానంలో సంచారం చేసే సమయంలో వివాహం, ప్రేమ జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. జూన్ రెండు వరకు గురుడి ప్రభావంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు మంచి సంబంధాలు వచ్చే అవకాశముంది. గురుడు పన్నెండవ స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ ప్రేమ, వైవాహిక, కుటుంబంలో ఆహ్లాదకరమైన మార్పులకు అవకాశాలున్నాయి. ఈ కాలంలో మీరు సంయమనం పాటించడం వల్ల అనేక ప్రయోజనాలు పొందనున్నారు. ఏ పరిహారాలు పాటించాలంటే ఏ పరిహారాలు పాటించాలంటే సింహరాశివారు కొత్త ఏడాదిలో ప్రతిరోజు సూర్యభగవానుడికి నీటిని అర్ఘ్యం సమర్పించాలి. ఆదివారం రోజున ఆదిత్య స్తోత్రాలను పఠించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు దానధర్మాలు చెయ్యాలి. సూర్యమంత్రాలను జపించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత, సకారాత్మక శక్తులు లభిస్తాయి. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.